చేతి వృత్తులను, చేతి వృత్తులను. జై స్వర్ణకార. Go back, go back. Go back, go back. Go back, go back. జై స్వర్ణకార, జై స్వర్ణకార. స్వర్ణకారుల పొట్టకొడుతున్న కార్పొరేట్ వ్యవస్థని, స్వర్ణకారుల పొట్టకొడుతున్న కార్పొరేట్ వ్యవస్థని. జై స్వర్ణకార, జై స్వర్ణకార.
స్వర్ణకారుల ఐక్యత, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ముస్తాబాద్ మండల కేంద్రం నుంచి రాజన్న సిరిసిల్లకు సంబంధించిన 15 మండలాలలో అందరికీ తెలియజేస్తూ, ముస్తాబాద్లో 15 రోజుల క్రితం రాజస్థాన్ వాళ్ళకు సంబంధించిన జగదాంబ జ్యువెలరీ షాప్ పెట్టడానికి ఏర్పాట్లు జరుగుతున్న సందర్భంలో ఆ విషయం తెలిసిన వెంటనే స్వర్ణకారులు అందరూ ఒక వేదిక ఏర్పాటు చేసుకుని అక్కడ కూర్చోండి ఒక తీర్మానం చేసి అట్టి తీర్మాన కాపీని స్థానిక తహసీల్దార్, గౌరవ తహసీల్దార్ గారికి, గౌరవ మన ఎస్ఐ గారికి, గ్రామ పంచాయతీ PO గారికి అందజేయడం జరిగింది. మీరు పర్మిషన్ ఇవ్వద్దు సార్, మీరు కూడా అనుమతి చేయొద్దు, మా పొట్ట కొట్టద్దు, మా జీవితాలు ఇప్పటికే ఎండమావిగా ఉన్నాయి, వెండి బంగారం ధరలు పెరిగి మేము బతకలేకపోతున్నాం, అప్పుల పాలైనాం. తెలంగాణ స్టేట్ వచ్చిన తర్వాత కూడా 600 మంది ఆత్మహత్యలు కావింపబడ్డాయి. మరి వాటి గురించి కూడా మేము ఎన్నో డిమాండ్లు ఇప్పటికే శ్రీకాంతాచారి జయంతి వందది సందర్భంగా ఎన్నో మెమోరాండాలు ఇచ్చాము, ఎంఆర్ఓ వినతి పత్రం ఇచ్చాము, కలెక్టర్ దృష్టికి వెళ్ళాము, ప్రభుత్వం దృష్టికి వెళ్ళాము, అయినా మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈ రాజస్థాన్ జ్యువెల్లర్ షాప్ పెట్టినట్లయితే ఈ సరౌండింగ్ దుబ్బాక, ఎల్లారెడ్డిపేట, మాచారెడ్డి, గంభీరావుపేట, ముస్తాబాద్ అంటే సుమారు 500 గ్రామాలు ఏదో ముంపు గ్రామాల కిందకి వస్తాయి. ఎందుకంటే ఇక్కడ చెరువు వచ్చిందని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మేము బ్రతకలేని పరిస్థితి. సిరిసిల్లా కదా ఉరిసిల్లాగా ఎలా మారిందో ముస్తాబాద్లో కూడా మా వృత్తులు అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవైపు ఈ దొంగ బంగారం కేసులు, ఒకవైపు దొంగ పోలీసు కేసు ఆట అదొక వైపు. ఇక మూడవది ఏంటంటే పనులు లేక పస్తులు ఉండడం, అప్పులు, ఆత్మహత్యలు, కులవృత్తి అనేది ఎంత అయిపోయిందంటే విశ్వబ్రాహ్మణుల స్వర్ణకారిది. అది మేము పనిచేసి ఎవరైతే కస్టమర్స్ ఉంటుందో వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇచ్చే 10 రూపాయల వల్లనే మేము బతుకుతాం. అలాంటిది మేము పెట్టుబడి లేక మాకు పెట్టుబడి సహాయం అందించమని కోరినాము. 270 జీవో అమలు చేయమని చేసినాము. కార్పొరేషన్ ఏర్పాటు చేయమని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసాం. గత 10 సంవత్సరాలు చేసాం, ఇప్పుడు చేసాం. గత 30-20 ఏళ్ళ కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము రిప్రజెంట్ చేయడం జరిగింది ప్రతి ప్రాంతంలో. ప్రస్తుత పరిస్థితి ఏంటంటే విశ్వబ్రాహ్మణులు ఓటు బ్యాంకు వినియోగించుకుంటూ ఓటు దాకా ఓడమల్లే, ఓడదాటినాక బోడి మల్లే అనే పరిస్థితికి వచ్చింది. అందుకే ఇవాళ ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ప్రభుత్వ చీఫ్ గౌరవ ఆది సీనన్న గారి దృష్టికి తీసుకెళ్ళినాం, కేకే మహేందర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు జిల్లా మేజిస్ట్రేట్ గౌరవ కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంట్ ఒక వినతి పత్రం ఇచ్చి మా ఆవేదన వినిపించి పోదామని పోతున్నాం. ఇప్పటికి ముస్తాబాద్లో 5వ రోజు రిలే దీక్ష కొనసాగుతుంది. ఆ రిలే దీక్ష సిపిఐ, సిపిఎం, మన టీఆర్ఎస్, బీజేపీ, మన ఎంఆర్పిఎస్, వివిధ రాజకీయ పార్టీలు, వివిధ సంఘాలు, ప్రజలు మద్దతు ఇప్పటికే కోరడం జరిగింది. ప్రజలు మద్దతు తెలపడం జరిగింది. ఆ దీక్ష కొనసాగుతుంది. ఇవాళ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ కలిసిన తర్వాత కలెక్టర్ గారి ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఆ తర్వాత ఏమైనా నిర్ణయం తీసుకుంటాం. పత్రికలు వచ్చినాయి, మేము దరఖాస్తులు ఇచ్చినాయి. ఇవన్నీ మహేందర్ అన్న గారికి, ఆది సీనన్న గారికి, ప్రభుత్వ చీఫ్ విప్ కాబట్టి, మహేందర్ అన్న ఇన్ఛార్జ్గా, పార్టీ ఇన్ఛార్జ్ కాబట్టి వాళ్ళు సాల్వ్ చేసి మా సమస్యను సానుకూలంగా స్పందించి సాల్వ్ చేస్తారని ఆశించి ఇన్ని రోజులు చూసినాం. ఇప్పుడు ఈ కలెక్టర్ గారు కూడా ఇవాళ రేపు మా సమస్యను మన జిల్లా కలెక్టర్ గారు స్పందించి మా సమస్యను సాల్వ్ చేయకపోతే రేపు ఒక్కరోజే గడువు ఉంటుంది. ఆ తర్వాత హంగర్ స్ట్రైక్ దిగుతాం. మా ఎండ దెబ్బకు ప్రాణాలు పోయినా, మాకేం నష్టం జరిగినా, మా ఇబ్బంది ఏం కల్పించినా ఇది ప్రభుత్వ బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. కావున ఇది ఈ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మా యొక్క విజ్ఞప్తి తెలియజేద్దామని ఇక్కడికి వచ్చినాం. అందుకు మాకు సహకరిస్తున్న ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అధికారులకు, అనధికార ప్రజా సంఘాలకు, రాజకీయ పార్టీలకు అందరికీ మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.